ఆ తర్వాత నువ్వు ఇంకో వీడియో మాట్లాడావు, నారా లోకేష్ ఎందుకు ప్రముఖంగా కనబడట్లేదు అని ఒక విశ్లేషణ చేసావు. ఆ విశ్లేషణ సారాంశం ఏంటంటే, లాస్ట్ కన్క్లూజన్కి వచ్చేసరికి, లాస్ట్ ఎండింగ్కి వచ్చేసరికి నీ ఉద్దేశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి పడట్లేదు, లేదంటే పోటీతత్వం ప్రజల్లోకి వెళ్ళుద్ది, లేదంటే ఒకరినొకరు ఒప్పుకోవట్లేదనో, ఇంకొక రకమైన మోడీ ఒప్పుకోడనో, వాళ్ళు ఒప్పుకోరనో ఒక పనికి మాలిన విశ్లేషణ చేసావు నువ్వు. నారా లోకేష్ అప్పుడు నేనేమన్నానంటే, నారా లోకేష్ గారు ఆయన నియోజకవర్గంలో ఆయన కార్యక్రమంలో ఆయన ఫుల్ బిజీగా ఉన్నాడయ్యా, అది కాకుండా రేపటి నుంచి మళ్ళీ స్టేట్ లెవెల్లో కూడా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ చూసుకోవాలి. ముఖ్యంగా మంగళగిరి నుంచి ఆయన పోటీ చేస్తున్నాడు కాబట్టి మంగళగిరికి ఆయన మంగళగిరి ఆయన చాలా ఇంపార్టెంట్ కాబట్టి ముఖ్యంగా నా మంగళగిరి కార్యకర్తలతోనో నాయకులతోనో మీటింగుల్లో ఉన్నాడో ఆయన ఏదో ఆయన చేసుకుంటున్నాడు అని చెప్పేసి నేను మాట్లాడా. మళ్ళీ ఇంకోటి చెప్పాడు, అది అదే విశ్లేషణలో ఇంకో ముక్క చెప్పొచ్చాడు, పవన్ కళ్యాణ్ తిరగట్లేదా, ఒక పక్కన పిఠాపురం తిరుగుతున్నాడు, రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాడు, లోకేష్ తిరగటానికి ఏమైపోయింది? సో లోకేష్ ఎందుకు కనబడట్లేదంటే బీజేపీకి ఇష్టం లేదని, ఒక పక్క జనసేనకి ఇష్టం లేదని, అంటే లాస్ట్కి వచ్చేసరికి ఆయన ఉద్దేశం అది. అప్పుడు నేను మాట్లాడా, అప్పుడే నేనేం మాట్లాడా, లోకేష్ గారు ఎందుకు ప్రముఖంగా కనబడట్లేదు అని నువ్వు తమ్మునేలో అనే హెడ్లైన్ పెట్టావు కాబట్టి నాగేశ్వరరావు గారు మీకు కనబడదు కదా, మీకు ఎలా కనబడతాడు ఆయన? ఆ ఒకడేలాగా నేను చెప్పింది, ఆ ఒక ముక్క అన్నా నేను. అంతకుమించి నేను వ్యక్తిగతంగా ఇంకో ముక్కల్లా, అంతకుమించి నేనేం బూతులు తిట్లా, రకరకాల మాటలు నేనేం మాట్లాడాలా, నేను అన్నది అదొక్కటే, నీకు కనబడదు, కనబడదు కాబట్టి కనబడదనే అన్నా. సరే, ఆ తర్వాత ఆ మాటకి నువ్వు ఫీల్ అయ్యావో హర్ట్ అయ్యో బొక్క అయ్యావో, ఒకరి చేత ఫోన్ చేయించావు నాకు, జీవీ రెడ్డి గారి చేత ఫోన్ చేయించావు, సంతోష్ ఆయనతో మనకెందుకు కొద్ది ఫీల్ అవుతున్నాడు పెద్ద ఆయన కదా, ఆ వీడియోని ప్రైవేట్లో పెట్టేసి డిలీట్ చేసేసి అని చెప్పేసి అని అన్నారు. సరే సార్, ఆయన మీద నాకు గౌరవం ఉంది, తీయాలి కాబట్టి తీసేసా, తీయాలనిపించింది తీసేసా, ప్రైవేట్లో పెట్టా. అప్పుడు కూడా చెప్పాడు ఆయన లీగల్గా వెళ్దాం అంటున్నాడు, కేసు అంటున్నాడు, నేనే చెప్పాను ఎందుకు లేండి అని చెప్పేసి. ఓకే, నేను అప్పుడు కూడా ఏం భయపడలే, పెట్టుకుంటే పెట్టుకున్న వాళ్ళు ఏం కాదులే అన్న. ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇచ్చావు, ఇవాళ నాకు నోటీసులు వచ్చినాయి, నేను నోటీసులు తీసుకున్నా, అయిపోయింది. ఇప్పుడు నీకు భయపడాల్సిన అవసరం లేదు, నేను ఖచ్చితంగా మాట్లాడతా. ఆ వీడియో నేను ఇవాళ కూడా ఇప్పుడు ఫీల్ అవుతున్నా, ఆ వీడియో అనవసరంగా ప్రైవేట్లో పెట్టాను రా, దాన్ని వదిలేయాల్సింది. నేను చెప్పిన మాట వాస్తవమా కాదా? ఇప్పుడు ఉదాహరణకు నేను ఉన్నానండి, నా కళ్ళు కనిపించవు అనుకుందాం, నా కళ్ళు కనిపించవు అనుకుందాం, పోనీ నా ఇంటి ముందు రోజు ఆడింటి నా ఇంటి ముందు రోజు ఆ ఇంటికాడి తిరుగుతూ ఉంటాడు అటు ఇటు. నేను నా ఇంటి ముందు కూర్చొని ఏరా నువ్వు రోజు కనబడట్లేదు ఎక్కడ పోతున్నా చెప్పని అడిగాడు అనుకో, ఏమనుకుంటావు లోపల, వీడు కనబడసావదు తిరి తీరా నన్ను అంటున్నాడు కనబడట్లేదు అని చెప్పేసి అని అంటాడంట. నేను అదే వేలో చెప్పా, నాకు తెలిసిన వాళ్ళు, నీకు సన్నిహితులు, నీ దగ్గర పనిచేసిన వ్యక్తులు నాకు నాకు చెప్పిన మాటలు అవి, నాకున్న సమాచారం అది. అంతే, ఉన్న మాటే చెప్పా, కాదని చెప్పి నువ్వు ఒప్పుకో. నేను కాదు లేనిది ఉన్నట్టు చెప్పానంటే నా తప్పది. సరే, నేను అది మాట్లాడడం కూడా తప్పే, నేను అది మాట్లాడడం తప్పు అని చెప్పేసి ఫీల్ అయ్యాను, ప్రైవేట్లో పెట్టా. లేదంటే నేను ప్రైవేట్లో పెట్టాను, ఏ వీడియో డిలీట్ చేయలేదు. ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడా, మంత్రుల గురించి మాట్లాడా, ఇంకా చాలామంది గురించి మాట్లాడాను. కానీ ఏ వీడియో అయినా సరే ఇది నేను తప్పు మాట్లాడాను రా అని చెప్పేసి అని నేను ఎప్పుడు ప్రైవేట్లో పెట్టలేదు, డిలీట్ చేయలేదు. ఫస్ట్ టైం ఈ వీడియో ప్రైవేట్లో పెట్టా, అది కూడా ఎందుకు ఆయన చెప్పాడు మనల్ని, లేదంటే అది కూడా పెట్టను, ఎందుకంటే నేను తప్పు మాట్లాడాల, ఉన్నదే వాస్తవం మాట్లాడా. పోనీ తప్ప నేను చెప్పిన మాటలు తప్ప కాదు కదా, నీకు తెలుసు కదా ఆ విషయం, అందరికీ తెలుసు కదా, చాలామంది తెలుసు. మొత్తం పూర్తిగా తెలియకపోవచ్చేమో కానీ మెజారిటీ చాలామంది తెలుసు. నాగేశ్వరరావు కనబడదని చెప్పేసి నేను ఓ టెన్ పర్సెంట్ కనబడద్దంట, మసక మసకగా కనబడద్దు అది కూడా. సరే, ఆ తర్వాత కూడా నీ పైన వీడియోలు చేశా, అప్పుడు కూడా ఎప్పుడూ ప్రస్తావించరా. నీ ఆ తర్వాత నువ్వు చేసేవు, మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పేరు పలకడానికి కూడా ఇష్టపడలేదు, జగన్ పేరు జగ జగన్ పేరు పలకడానికి భయపడ్డాడు ఆయన. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఇండైరెక్ట్గా మోదీ మోడీ గారు ఇంకా సపోర్ట్ చేస్తున్నారు, కూటమిని ఇంకా మోడీ గారు నమ్మలేదో, ఇష్టం లేదో, ఇలా రకరకాల విశ్లేషణ చేసేవు. చిలకలూరుపేట సభ అయిన తర్వాత నీలో నువ్వు ముసుముసులు నవ్వు నవ్వుకొని విశ్లేషణ చేసేవు, వక్రీకరించి మాట్లాడేవు. అప్పుడు కూడా నేను మాట్లాడినప్పుడు కూడా నీకున్న లోపాల గురించో లేదంటే వ్యక్తిగతంగానో మాట్లాడాలా. నేను అప్పుడు కూడా ఏం మాట్లాడా, మోడీ గారు రాష్ట్ర ప్రభుత్వం గురించి, రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన గురించి, రాష్ట్ర ప్రభుత్వం చేసిన అవినీతి గురించి, పోలవరం గురించి మాట్లాడాడు, అమరావతి గురించి మాట్లాడాడు, లిక్కర్ స్కామ్ మాట్లాడాడు, ఇసుక ఇసుక స్కామ్ గురించి మాట్లాడాడు. ఇలా ఇన్ని అంశాలపైన విశ్లేషణ చేసే అవకాశం మనకు ఉండగా మోడీ గారు జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తలేదు, జగన్మోహన్ రెడ్డి కంటే ఇంకా మోడీ భయపడిపోతున్నాడు, దానిపైన విశ్లేషణ చేశారు చూసారా మీరు? అప్పుడు మాకు పిచ్చెక్కిపోయింది. అరే అదేంట్రా బాబు, సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చి రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శలు చేశాడు, అనేక అంశాల ప్రస్తావన తీసుకొచ్చాడు ఆయన. మనం విశ్లేషణ చేయాలనుకుంటే మనకు చాలా బోల్డ్ స్కోప్ ఉంది అక్కడ, అవకాశం మనకు ఉంది. పోలవరం మీద మాట్లాడచ్చు, అమరావతి మీద మాట్లాడచ్చు, లిక్కర్ స్కామ్ మీద మాట్లాడచ్చు, ఇసుక మీద మాట్లాడచ్చు. ఒకవేళ నీకు మాట్లాడ మాట్లాడే ఇష్టం లేకపోతే సైలెంట్గానే ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తలేదు, చంద్రబాబు నాయుడు గారి పేరు పలకలేదు, వీటి మీద విశ్లేషణ చేశారంటే వీళ్ళు వీళ్ళు ఏ విధంగా ఉన్నారని అప్పుడు కూడా మాట్లాడాము మేము. అయ్యా నాగేశ్వరరావు గారు, మీరు ఒక విశ్లేషకుడు, విశ్లేషకులుగా చలామణి అవుతున్నారు, ఇగో మీరు మాట్లాడాల్సిన అంశాలు ఇన్ని ఉన్నాయి, ఇవన్నీ వదిలేశారు, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకే పనికొచ్చేవి. రాష్ట్ర ప్రజలకి మీలాంటి వ్యక్తులు విశ్లేషణ చేస్తే రాష్ట్ర ప్రజలకు ఎంతో కొంత అర్థం అవుతాయి, దీని గురించి మీరు మాట్లాడచ్చు. అన్ని అన్ని అంశాలు పక్కన పెట్టేసి కేవలం పేరు పలకలేదు, జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తలేదు, దానిపైన విశ్లేషణ చేశారంటే మీరు ఖచ్చితంగా అమ్ముడిపోయి ఉంటారు, లేదంటే ఇలాంటి విశ్లేషణ చేయరని చెప్పేసి నేను అప్పుడు కూడా మాట్లాడా. మాట్లాడలేదని చెప్పేసి నేను వెళ్ళా, అప్పుడు కూడా నేను మాట్లాడా.
దా ఇప్పుడు నేను మాట్లాడింది తప్పు అనుకో, ఒకవేళ ఒక నిజంగా నేను మాట్లాడింది తప్పు అనుకో, చా ఇవాళ రేపు ప్రజలే అమాయకులు కాదు, వాళ్ళు చెప్పే సమాధానం మనకు వాళ్ళు చెప్తారు. నువ్వు కూడా తర్వాత కూడా మాట్లాడు, చంద్రబాబు నాయుడు గారు మీ సోషల్ మీడియా వాళ్ళు మమ్మల్ని బూతులు తిడుతున్నారండి, ఇది కరెక్టేనా, నేను బహిరంగ లేఖ రాస్తానండి, మీరు దానికి సమాధానం చెప్పండి అని చెప్పేసి అని మాట్లాడు. నువ్వు మాట్లాడిన దానికి సమాధానం చెప్పకుండా మా మీద కేసులు పెడితే ఏమొచ్చింది? బొచ్చి ఏం రాదు, నీకు రాదు నాకు రాదు, మా అయితే ఏమొద్ది? ఓ నాలుగు సార్లు తిరుగుతాం అంతే, అంతకుమించి ఏమైనా అవుద్ది? ఏం కాదు, పెట్టుకుంటే పెట్టుకుంటాం అంతే. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అంటే ఒకటి, మీరు విశ్లేషకుడిగా ఉండి మనం ఎవరి గురించి అన్నా మాట్లాడతాం, నేను చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడగలుగుతాను అంటే అందరి గురించి నేను మాట్లాడచ్చు, నా గురించి ఎవరు మాట్లాడకూడదంటే అవ్వదు. మీకు ఎన్ని రైట్స్ ఉన్నాయో మాకు అన్నీ ఉన్నాయి, మేము కూడా మాట్లాడతాం. ప్లస్ ఇంకొకటి, మీరు విశ్లేషణ చేయట్లా, విషం కక్కుతున్నారు మా పైన, మా పైన ఆంధ్ర రాష్ట్ర ప్రజల పైన మీరు విషం కక్కుతున్నారు. ఆ మద్యం గురించి తీసుకొని పోని మీరు బోల్డ్ విశ్లేషణ చేయొచ్చు దానిపైన. ఎక్కడా లేని ఏ ప్రభుత్వం చెయ్యని పాలసీని ఇక్కడ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. డిజిటల్ పేమెంట్ ఉండదు, అంతా క్యాషే క్యాషే కదా. మరి అందులో అవినీతి జరుగుతున్నట్ట లేనట్ట? ఇవాళ రేపు అరటిపళ్ళు అమ్ముకునేవాడు, టీ అమ్ముకునేవాడు కూడా ఫోన్పే పెట్టుకుంటున్నాడు, లేదంటే డిజిటల్ పేమెంట్ ఆప్షన్ అక్కడ స్కానర్ పెట్టుకుంటున్నాడు, చక్కగా వ్యాపారం చేసుకుంటున్నాడు. మరి ఇక్కడ స్వయంగా ప్రభుత్వమే కదా మద్యం అమ్మేది, ఎందుకు డిజిటల్ పేమెంట్ పెట్టలేదు? ఎందుకు లిక్విడ్ ఓన్లీ డైరెక్ట్ క్యాషే ఎందుకు వాళ్ళు అక్కడ? ఇక్కడ కల్తీ మద్యం అమ్మేసినా జగన్మోహన్ రెడ్డి పంపే అమ్మేసినా కానీ మనకు జగన్మోహన్ రెడ్డి దేవుడే. మేము అదే క్వశ్చన్ చేసాం కదా. మీరు విశ్లేషణ చేసే విధానం తప్పు, మీరు రాంగ్ వేలో తీసుకెళ్తున్నారు, మీరు వక్రీకరిస్తున్నారు. మీకు మాట్లాడడం ఇష్టం లేకపోతే దయచేసి మాట్లాడమాకండి, కానీ ఇలా వక్రీకరించమాకండి అని మాట్లాడితే నన్ను తిట్టాడు. ఓకే, ఆ మాట అనడం వ్యవస్థ అంటే తప్పు అనుకోండి, నేను అనుకోను అసలు. నేను లేని ఇంకొక దాన్ని తీసుకొచ్చి మీకు అంటగట్లా, మీకు ఉన్నదాన్నే చెప్పా. ఆ విషయం నా ఒక్కడికే కాదు, చాలామందికి తెలుసు. ఇవాళ ఇంకా కొన్ని వేలలో తెలుసుద్దేమో. నేను మాట్లాడినప్పుడు ఒక ఏడు వందల మంది ఎనిమిది వందల మంది చూసారు, ఆ వీడియో ప్రైవేట్లో పెట్టేసా. ఇప్పుడు నాకు తెలుసు ఒక ఇంకా ఎక్కువ మంది చూస్తారేమో. రెచ్చగొట్టే ప్రయత్నాలు, కేసులు పెడితే భయపడిపోతారేమో, కేసులు పెడితే ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారేమో, ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమైనా ఉంటే మానుకోండి. ఆ తింగర సలహాలు ఎవడెత్తున్నాడు మీకు, అవి ఆపేసుకోండి అక్కడితోటి. ఈ కేసులు పెడతారో ఇంకోటి పెడతానో భయపడిపోయో మాట్లాడడం ఆపేస్తాను అనుకుంటే అది మీ భ్రమ, మీ పిచ్చితనం అది. అబ్బే ఆ రోజులు పోయినాయి, ఎవడు భయపడతారు కేసులకి? పెట్టుకో, ఇంకో ఒకటి కాకపోతే ఇంకో రెండు పెట్టుకో, ఏం కాదు. అడిగిన దానికి సమాధానం చెప్పలేనప్పుడు కేసులు పెట్టు, భయపెట్టు, మభ్య పెట్టు, మా జగన్మోహన్ రెడ్డి అంతే ఇక్కడ. వాళ్ళు ఇచ్చిన సలహాలే నీకు, నాకు నాకు ఆ విషయం కూడా నాకు తెలుసు, నాకు తెలుసు ఆల్రెడీ. కాబట్టి ఇలాంటి పనికి మాలన ఈ ఏవైతే ఈ ఉన్నాయో ఈ కేసులు పెట్టుకోవడం ఇవన్నీ ఇవన్నీ పిరికి పంది చర్యలు ఇవన్నీ.